హాయ్, హలో, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. ఈరోజు ఈ వీడియో అండి, నేను ఏమేం కట్టింగ్స్ పెట్టానో, అందులో ఎన్ని SUCCESS అయినాయి, ఎన్ని FLOP అయినాయి అనేవి ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఎప్పుడు అవి ఎలా పెంచాలి, ఇవి ఎలా పెంచాలి అనేదే కాదు, కొన్ని FLOP స్టోరీస్ కూడా ఉంటాయి. సో అవి కూడాను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. సో ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుంది మనీ ప్లాంట్, ఆ తర్వాత పక్కది ఇది మాన్స్టెరా. ఈ రెండు కూడాను జనరల్గా కట్టింగ్స్ ఉంటే వాటిని నీళ్ళలో పెట్టేసి మనం పెంచుతుంటాం కదా, అవి రూట్స్ ఫామ్ అయిపోయినాయి బాగా, అందుకని నేను మట్టిలోకి ట్రాన్స్ఫర్ చేశాను. తర్వాత ఈ మొక్కని మీరు ఐడెంటిఫై చేయగలిగారా? మనం చిన్నప్పుడు నెమలికి ఆహారం అని చెప్పి పెట్టేవాళ్ళం ఆ ప్లాంట్. అది మీకు పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఎంతమంది ఆ విధంగా చిన్నప్పుడు చేశారో అది కూడా కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ బకెట్లో ఉన్నది ఇది కుంకుమ మందారం కట్టింగ్స్ అమ్మ తీసుకొచ్చారు. సో అది కూడా SUCCESS అయినాయి. తర్వాత ఇది మనీ ప్లాంట్, ఇవి మనీ ప్లాంట్ కట్టింగ్స్ పెడుతుంటే ఇంకొన్ని మిగిలినాయి, సరే మిగిలినాయి కదా అని స్టెమ్స్ ఇలా మట్టిలో ఊరికి గుచ్చేసాము. తర్వాత ఇక్కడ ఈ స్టెమ్స్ వచ్చేసి ఇది లేడీ కనకాంబరము. నా దగ్గర లేడీ కనకాంబరం లేదు, సో అమ్మ స్టెమ్స్ తీసుకొస్తే ఇవి ఇట్లా మట్టిలో పెట్టేసాము. ఇది SUCCESS అయింది. అండ్ ఇంకోటి నెమలికి ఆహారం అని చెప్పాం కదా, అది కూడా FLOP అయిందండి. సో అది దాని మీద ఎక్స్పెరిమెంట్ చేసాము, అది మీకు చెప్తాను తర్వాత. తర్వాత ఇక్కడ ఇది మనీ ప్లాంట్ జాతికి చెందిందే. ఇది ఒక చిన్న స్టెమ్ తీసుకొస్తే వాటర్లో పెట్టి రూట్స్ డెవలప్ అయిన తర్వాత ఇది మాన్స్టెరా జాతికి సంబంధించింది. ఈ రెండు కూడాను వాటర్లో పెట్టి రూట్స్ వచ్చాక వీటిని రిపోర్ట్ చేశాను. తర్వాత ఇది అడేనియము. సో అడేనియం ప్రూనింగ్ చేస్తున్నప్పుడు మా వారు ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్ అనమాట. సో స్టెమ్ పెడదాము, డైరెక్ట్గా మట్టిలో గుచ్చేస్తే వస్తుందా లేదా అని చెప్పి పెట్టారు. సో మనం చెప్తే వినరు కదా, స్వయంగా మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేసి మనం అందులో అది మనకి తెలిస్తేనే అర్థమవుతుంది. సో అదైతే రాదట్లా, సో అది రాలేదు, అది FLOP. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది ఇది క్రిస్మస్ ట్రీ కట్టింగ్స్. జనరల్గా మనం పెంచుకోవాలనుకుంటే కట్టింగ్స్ ద్వారా మనం పెట్టుకోవచ్చు, ఈ క్రిస్మస్ ట్రీ స్టెమ్స్ ద్వారా పెంచుకోవచ్చు. బట్ కానీ వీటికి రూటింగ్ హార్మోన్ లాగా అలోవెరా జెల్లో డిప్ చేసి పెడితే వస్తుందని చెప్పి ట్రై చేశాను, బట్ అది FLOP అయిపోయింది. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మెథడ్ మీద ట్రై చేయాలి. తర్వాత ఇవి చామంతి కటింగ్స్. ఇవి ఏంటంటే బయట మనకి మార్కెట్లో చామంతి అంటే కుండీలో పెట్టి కాదు, రూట్స్తో సహా అమ్ముతుంటారు. వాటికి పూలు కూడా వచ్చి ఉంటాయి, కొమ్మలు అమ్ముతుంటారు, కింద రూట్స్ కనిపిస్తూ ఉంటాయి, ఇంకా మట్టి ఏమి ఉండదు. సో అలాంటివి తీసుకొచ్చింది అమ్మ. ఒక రెండు తీసుకొస్తే వాటిని మట్టిలో పెట్టేశాము, బతకవు. బట్ కానీ తీసుకొచ్చారు కదా అని పెట్టాను. తర్వాత అవి తాజాగా ఉన్నప్పుడు వాటి కొమ్మల నుంచి మనం ప్రాపగేట్ చేసుకోవచ్చా అని చెప్పి ట్రై చేశాను అనమాట. సో తాజాగా ఉన్నప్పుడు వాటి కొమ్మల్ని తీసి అలా మట్టిలో గుచ్చేసాను. సో అది కూడా ఫ్లాపే, అది రాలేదు. చిన్న చిన్నవి చామంతి కట్టింగ్స్ అమ్ముతుంటారండి, అవి మట్టిలో పెట్టుంటాయి, రూట్స్ ఫామ్ అయిపోతాయి, అవి తీసుకోవచ్చు, అవి బతుకుతాయి. కానీ పెద్దవి పూలు వచ్చినవి రూట్స్తో సహా పీకేసినవి మాత్రం అవి రావు, చనిపోతాయి. సో అదండి ఈరోజు వీడియో. నా ఎక్స్పీరియన్స్ మీతో ఈరోజు షేర్ చేసుకున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంటే then bye.